ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయేది మన శ్వాసలో దాగున్న అద్భుతమైన రహస్యాల గురించి. మన శాస్త్రాల్లో శ్వాసనే హంస అని అంటారు. హంస శ్వాస అంటే ఏమిటి? శ్వాసను బయటికి విడిచితే రేచకం, లోనికి తీసుకుంటే పూరకం, లోనికి తీసుకున్న శ్వాసను ఆపితే కుంభకము అంటారు. ఈ మూడు కలిసి నడిచే శ్వాసనే హంస శ్వాస అని యోగశాస్త్రం చెబుతుంది. మన శరీరంలో శ్వాస రెండు ముఖ్యమైన నాడుల ద్వారా ప్రవహిస్తుంది. కుడి ముక్కు ద్వారా వచ్చే శ్వాస, దీనిని సూర్యనాడి లేదా పింగళనాడి అంటారు. ఇది శక్తిని, ధైర్యాన్ని, కార్యాచరణను పెంచుతుంది. ఎడమ ఎడమ ముక్కు ద్వారా వచ్చే శ్వాస, దీనిని చంద్రనాడి లేదా ఇడానాడి అంటారు. ఇది శాంతిని, చల్లదనాన్ని, మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. రెండు ముక్కుల ద్వారా సమంగా నడిచే శ్వాస సుషుమ్నా నాడి. ఇది మూలాధారం నుండి సహస్రారం వరకు ప్రవహించే యోగ శ్వాస. యోగశాస్త్రం ప్రకారం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య శ్వాసకు చాలా ప్రాధాన్యత ఉంది. ఆదివారం, మంగళవారం, శనివారం శ్వాస కుడిముక్కు సూర్యనాడిలో ఉండాలి. సోమవారం, బుధవారం, శుక్రవారం శ్వాస ఎడమ ముక్కు చంద్రనాడిలో ఉండాలి. గురువారము కృష్ణపక్షము శ్వాస కుడిముక్కులో, శుక్లపక్షము శ్వాస ఎడమ ముక్కులో ఉండాలి. శనివారము శ్వాస సూర్యనాడిలో ఉంచాలని గ్రంథాలు చెప్తున్నాయి. శ్వాస నియంత్రణ వల్ల లాభాలు. శ్వాసను సరైన విధంగా నడిపితే ఆరోగ్యం మెరుగుపడుతుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆయుస్సు పెరుగుతుంది, యోగ సాధనలో పురోగతి కలుగుతుంది. మన శ్వాసను గమనించడం నేర్చుకుంటే మన జీవితాన్నే మార్చుకోవచ్చు.
ఆదివారం మొదలు ఏడు వారముల యందును తెల్లవారుజామున నాలుగు గంటలు మొదలు ఆరు గంటల వరకును ఆయా ముక్కుల యందు శ్వాసను నడిపించుచు వచ్చిన ఎడల అట్టివారు ఏ దుఃఖము లేక సంతోషపరులై ఉండగలరు. ఇంతేకాక ఏ కార్యము తలచి ఎచ్చటకు వెళ్ళాలనుకున్నా తన గృహమును వదులునప్పుడు శ్వాసను సూర్యనాడియందు అనగా కుడి ముక్కునందు ఉంచుకొని వెళ్ళినచో వారి కార్యములు సిద్ధియగును. సకల జీవరాశులకును ఈ శ్వాస ప్రాణవాయువుగా ఉండి ముక్కు ద్వారముల యందు ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా ఆడుచుండును.
తెలుసుకున్నాం కదా శ్వాసలు ఏ రోజు ఏ నాడిలో జరగాలి అనే విషయాన్ని మరలా ఒకసారి తెలుసుకుందాం. ఆది మంగళ సోమవారముల యందు తెల్లవారుజామున నాలుగు గంటలు మొదలు ఆరు గంటల వరకు శ్వాసను సూర్యనాడి యందు ఉండునట్లు మార్చుకొనవలెను. సోమ శుక్ర బుధవారములందు తెల్లవారుజామున నాలుగు గంటల మొదలు ఆరు గంటల వరకు శ్వాసను చంద్రనాడి అనగా ఎడమ ముక్కు యందు ఉండునట్లు మార్చుకొనవలెను. కృష్ణపక్షం నందు వచ్చు గురువారం యందు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు శ్వాసను సూర్యనాడి అనగా కుడి ముక్కు యందుండునట్లు మార్చుకొనవలెను. శుక్లపక్షం నందు వచ్చు గురువారం నందు
తెల్లవారుజామున నాలుగు గంటలు మొదలు ఆరు గంటల వరకు శ్వాస చంద్రనాడి అనగా ఎడమ ముక్కు ఎందుండునట్లు మార్చుకొనవలెను. కుడి ఎడమ ముక్కులందు శ్వాసలను మార్చుకోవడం ఎలా అనే విషయాన్ని మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శ్రీమాత్రే నమః.